Hello అండి, నేను doctor Nayani, fertility expert, consultant at Ferty9 Fertility Centre, Karimnagar branch. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, ఇప్పుడు fertility కి సంబంధించిన ఇష్యూస్తో ఒక కపుల్ వచ్చినప్పుడు మనకి మేల్లో మెయిన్గా చేసే టెస్ట్ ఏంటంటే సెమెన్ అనాలిసిస్. సో ఈ సెమెన్ అనాలిసిస్లో మనము sperm count ఎంత ఉంది, దాని కదలిక శాతం ఎంత ఉంది, దాని మార్ఫాలజీ కరెక్ట్ ఆకారం ఉన్న షేప్ అవన్నీ ఉన్న కణాలు ఎన్ని ఉన్నాయి అనేది పర్సంటేజ్ చూస్తామన్నమాట. సో దీంట్లో మెయిన్గా మనకి ఈరోజు మనం sperm motility అంటే దాని కదలికకు సంబంధించిన ప్రాబ్లమ్స్ దాని గురించి మాట్లాడుకుందాం. సో sperm motility అనేది మామూలుగా మనకి అట్లీస్ట్ టోటల్ మొటిలిటీ అనేది అట్లీస్ట్ 40% అని అన్నా ఉండాలి. అంటే ఈ స్పర్మ్స్ అనేవి కదలిక అనేది ఉంటేనే అది ముందుకెళ్ళి అంటే వెజినాలో డిపాజిట్ అయిన తర్వాత దాన్ని సర్విక్స్ నుండి యూట్రస్లోకి వెళ్ళి ట్యూబ్స్లోకి వెళ్ళాలి అంటే వాటికి కదలిక అనేది ఇంపార్టెంట్ అన్నట్టు. సో ఈ కదలిక అనేది మనము మీరు రిపోర్ట్లో చూసినట్టయితే ప్రోగ్రెసివ్ మూమెంట్ అని, నాన్ ప్రోగ్రెసివ్ మూమెంట్ అని, ఇన్మోటైల్ అని అలా రిపోర్ట్ ఇస్తారు. సో ఈ ప్రోగ్రెసివ్ మూమెంట్ అంటే ఏంటి అంటే ముందుకెళ్ళే కణాల పర్సంటేజ్ అనమాట. అంటే ఫార్వర్డ్ మూమెంట్, ఫాస్ట్గా ఫార్వర్డ్గా మూమెంట్ అయ్యే కణాల శాతం, ఇది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. నెక్స్ట్ ఇంకా గ్రేడ్ బి అంటే మూమెంట్ అనేది ఉంటుంది కానీ హఫజార్డ్గా స్లోగా మూవ్ అవుతాయి అన్నమాట కొన్ని కణాలు. సో ఇది స్లోలీ ప్రోగ్రెసివ్ మూమెంట్. ఇంకొన్ని కణాలు ఎలా ఉంటాయంటే కదలిక అనేది ఉంటుంది కానీ అక్కడక్కడే కదులుతుంది అనమాట, ఫార్వర్డ్ ముందుకు వెళ్ళదు. సో ఉన్న ప్లేస్లోనే అక్కడక్కడగా మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకొన్ని కణాలేమో అసలు కదలకుండా ఉంటాయి. సో మనకి ప్రెగ్నెన్సీ రావాలి అని అంటే ఫార్వర్డ్ మూమెంట్ ఉన్న కణాల పర్సంటేజ్ అనేది అట్లీస్ట్ 32% అన్నా ఉండాలన్నట్టు. ఈవెన్ మనము ఐయుఐ ప్రాసెస్కి వెళ్ళాలన్నా కూడా మనకి కణాల కదలిక శాతం అనేది మినిమం ఉంటేనే మనము ఐయుఐ ప్రాసెస్ చేసినా కూడా సక్సెస్ అవుతుంది అన్నట్టు. సో మరి ఈ మొటిలిటీ ఇష్యూస్ అనేవి ఎందుకు రావచ్చు, కదలిక శాతం అనేది ఎందుకు తక్కువ ఉండొచ్చు అనే కారణాలను గమనిస్తే మెయిన్గా దీంట్లో మనకి కారణాలు వచ్చేసి ఒక 4-5 రకాలుగా మనం డివైడ్ చేసుకోవచ్చు. సో ముందుగా ఏంటంటే లైఫ్ స్టైల్కి సంబంధించిన రీజన్స్ అనేవి ఉంటాయి. అంటే మనం తినే ఆహారము, ఓవర్ వెయిట్ ఉన్నా, లేకపోతే సరైన న్యూట్రిషన్ తీసుకోకపోయినా, ఆల్కహాల్, స్మోకింగ్ ఇట్లాంటి ఏమన్నా హ్యాబిట్స్ అలవాట్లు ఉన్నా, ఏమన్నా రీక్రియేషనల్ డ్రగ్స్ అబ్యూస్ అట్లాంటిది ఏమన్నా ఉన్నా, సో వీటన్నిటి వల్ల కూడా మనకి ఈ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న వీటన్నిటి ప్రభావము మన sperm motility పైన కూడా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మన పర్సనల్ హెల్త్ కండిషన్స్, అంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, హార్మోన్స్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నా కానీ, లేదంటే వ్యారికోసీల్ అనే ప్రాబ్లం ఏదైనా ఉన్నా, లేదంటే ఇంకా ఏమైనా మెడికల్ కండిషన్స్ ఉండి అవి అన్కంట్రోల్డ్ ఉన్నా కానీ, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఇలాంటి మెడికల్ కండిషన్స్ అన్కంట్రోల్డ్గా ఉన్నా కూడా ఇవన్నిటి ప్రభావం కూడా స్పర్మ్ పారామీటర్స్ పైన ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ ఏంటంటే మనం పనిచేసే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, అంటే ఇప్పుడు పొల్యూషన్తోని, కెమికల్ ఎక్స్పోజర్తోని కొంతమంది కొన్ని రకాల ఇండస్ట్రీస్లో పనిచేస్తుంటారు. లెడ్ ఇండస్ట్రీస్, కెమికల్ ఇండస్ట్రీస్, వాటి ఎక్స్పోజర్ వల్ల, లేకపోతే ఎక్కువగా హీట్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల, అండర్ మైన్స్లో అట్లా పనిచేసే వాళ్ళు, లేదంటే కొన్ని రకాల పెస్టిసైడ్స్, కెమికల్స్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల, ఎక్స్రే ఎక్స్పోజర్ వల్ల, లేదంటే ఇంకొంతమంది ప్రొలాంగ్డ్ సిట్టింగ్, ప్రొలాంగ్డ్ డ్రైవింగ్ చేసే వాళ్ళలో, లేదంటే స్క్రూటల్ టెంపరేచర్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల, అంటే టైట్ స్క్రూటల్ సపోర్ట్ తీసుకోవడము, లేదంటే ల్యాప్టాప్స్ అనేవి పెట్టి తో పని చేయడం, ఎక్కువసేపు ప్రొలాంగ్గా అలా కూర్చొని పని చేయడం, వీటన్నిటి వల్ల కూడా స్క్రూటల్ ఏరియా టెంపరేచర్ అనేది పెరిగి దానివల్ల కూడా కదలిక అనేది తగ్గిపోతుంది అన్నట్టు. ఇంకొన్ని కారణాలు ఏంటి అంటే కొన్ని రకాల మెడికేషన్ యూజ్ చేయడం వల్ల, అంటే కొంతమంది క్యాన్సర్కి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు, రేడియోథెరపీ కానీ కీమోథెరపీ కానీ ఇలాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవడం వల్ల, లేదంటే జన్యుపరంగా కూడా కొంతమందికి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండొచ్చు. ఇంకొకటి ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే ఏజ్. మేల్ పార్ట్నర్ యొక్క ఏజ్ పెరిగినా కూడా, ఏజ్ పెరుగుతున్న కొద్దీ కూడా ఈ స్పర్మ్ పారామీటర్స్లో చేంజెస్ అనేవి రావడం జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ కారణాల వల్ల మనకి స్పర్మ్ పారామీటర్స్లో ఇష్యూస్ అనేవి రావచ్చు, ఎస్పెషల్లీ మొటిలిటీ ఇష్యూస్. సో మరి వీటన్నిటికీ మరి ఏంటి పరిష్కారం అంటే, ఫస్ట్ మీకు ఇలాంటి రిపోర్ట్ వచ్చింది అని అంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేసి ఏ రకమైన కారణాలు ఉండొచ్చు అనేది ఎవాల్యుయేట్ చేయించుకొని దానికి తగ్గట్టుగా సరైన అడ్వైస్ తీసుకోవడం, సరైన ఆహార నియమాలు పాటించడము, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవడము, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్, సో ఇవన్నీ కూడా మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి ఆ రకంగా మీరు ప్రయత్నం చేస్తే తప్పకుండా ఈ మొటిలిటీ ఇష్యూస్ అనేవి సాల్వ్ అయిపోయి అట్లీస్ట్ ఒక 3 to 6 months time పడుతుంది. సో సాల్వ్ అయ్యి త్వరగా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. Thank you.